లేకపోతే గొప్ప అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి పేరేమో గానీ తను వేసిన పెయింటింగ్స్ భలే పేర్లు లేని గుడ్డు కొట్టిపోయిన గుడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ పిల్లలు లడ్డు లేదా బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది అమ్మ బా ఏదో అదృష్టం అమ్మాయిని పూజ చేయలే నీ మాట నేను ఈ ఐస్ అదే పూజమ్మా అదృష్టం ఏడుస్తూ మోహన్ ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్మల జంట కన్ బాబాత్తల్లాగా మేఘడా గుడ్ ఈవినింగ్ అనిత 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 తలుపు ప్లీజ్ అనిత మర్యాద తలుపు పోతే నేను దూకేస్తా